మాజీ మంత్రి కొడాలి నానికి షాక్ తగిలింది. ఓ కేసులో విశాఖ పోలీసులు ఆయనకు నోటీసులు అందజేశారు. విచారణకు రావాలని సూచించారు. ఇప్పటికే కొడాలి నానిపై వరుస కేసులు నమోదయ్యాయి. తాజాగా మరో కేసులో నోటీసులు అందజేశారు పోలీసులు. ప్రస్తుతం రాష్ట్రానికి దూరంగా ఉన్నారు కొడాలి నాని. అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన కొద్ది రోజుల కిందట ఆపరేషన్ చేసుకున్నారు. ఇంకా నియోజకవర్గంలో పార్టీ కార్యకలాపాల్లో పెద్దగా కనిపించడం లేదు. గతంలో గుడివాడ పోలీస్ స్టేషన్లో ఒక కేసు ఉంది. మద్యం గోడౌన్ కేసులో బెదిరింపులకు పాల్పడినందుకు ఆయనపై కేసు నమోదు చేశారు పోలీసులు. అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో పనిచేసిన వాలంటీర్లకు బలవంతంగా రాజీనామా చేయించినందుకు మరో కేసు ఉంది. tdp మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావుపై పెట్రోల్ దాడి కేసులో ఆయన ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి తర్వాత కొడాలి నాని పెద్దగా కనిపించలేదు. మధ్యలో వల్లభనేని వంశీ అరెస్టు సమయంలో కనిపించారు. అటు తర్వాత అనారోగ్యానికి గురయ్యారు. ముంబైలోని ఏషియన్ హార్ట్ ఆసుపత్రిలో చికిత్స కూడా పొందారు. బైపాస్ సర్జరీ తర్వాత విశ్రాంతి తీసుకుంటున్నారు. అయితే ఇటీవల తరచూ కనిపిస్తున్నారు. అయితే కొడాలి నాని విదేశాలకు వెళ్లిపోతారని వార్తలు రావడంతో ఆయనకు లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో దూకుడుగా ఉన్న నేతలపై కేసులు వరుసగా నమోదవుతున్నాయి. అరెస్టులు కూడా కొనసాగుతున్నాయి. ఈ తరుణంలో కొడాలి నానికి సైతం విశాఖ పోలీసులు నోటీసులు అందించడం విశేషం. రెండు వేల నాలుగు ఎన్నికలకు ముందు కొడాలి నాని చంద్రబాబుతో పాటు లోకేష్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు. దీంతో ఆంధ్ర యూనివర్సిటీ న్యాయ కళాశాల విద్యార్థిని అంజనప్రియ అప్పట్లో ఫిర్యాదు చేశారు. కానీ వైసీపీ ప్రభుత్వం ఉండడంతో ఆయనపై చర్యలు తీసుకోలేదు. అయితే తాజాగా ఆమె విశాఖ త్రీటౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కొడాలి నాని అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు, లోకేష్లను సోషల్ మీడియాలో దూషించారని ఆమె ఆరోపించారు. దీంతో పోలీసులు IT యాక్టులోని సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఆదివారం విశాఖ పోలీసులు గుడివాడలోని కొడాలి నాని ఇంటికి వెళ్లి ఫార్టీ వన్ సిఆర్పీసీ నోటీస్ ఇచ్చారు. కేసు విచారణకు రావాలని ఆదేశించారు. దీంతో కొడాలి నాని అరెస్టు తప్పదని ప్రచారం నడుస్తోంది. ఇప్పటికే వైసీపీ కీలక నేతలంతా జైలు పాలయ్యారు. ఇప్పుడు మాజీ మంత్రి కొడాలి నాని వంతొచ్చింది. మరి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో చూడాలి.